Hello friends, welcome to my YouTube channel. ఇవాళ special one of the most request recipes నేతి బొబ్బట్లండి. అందరికీ ఇష్టమే కదా, నాకు కూడా చాలా ఇష్టం. ఈ విధానాన్ని మనం ట్రై చేద్దామా? Let's start video. ఒక బౌల్లోకి 1.25 కప్పులు మైదా, 1 టీ స్పూన్ బొంబాయి రవ్వ, 2 చిటికెళ్ళ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. వాటర్ వేస్తూ కొంచెం కొంచెం వేస్తూ బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకుంటే బొబ్బట్టు అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. బొంబాయి రవ్వ అనేది అందులో ఉన్న చేమను పోవడానికి ఉపయోగపడుతుందండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఇలా కలుపుతూ ఉన్న కొద్దీ మనం స్లోగా కలుపుకుంటూ ఉంటే దాని టేస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ విధంగా చాలా సాఫ్ట్గా క్రిస్పీగానే కూడా వస్తుందండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల, ఈ ఆయిల్ ఎక్కువగా వేయడం వల్ల చాలా సాఫ్ట్గా అనేవి బొబ్బట్లు అనేవి వస్తాయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. ఎక్కువసేపు కడుక్కున్నా ఏం పర్లేదండి. కడుక్కున్న దాన్ని 2.5 కప్పుల వాటర్ వేసి అందులోకి కుక్కర్లో పెట్టి 5 విజిల్ల వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్దండి, లో ఫ్లేమ్లో పెడితేనే బాగా ఉడుకుతుందండి. పప్పు అనేది చాలా సాఫ్ట్గా ఉడకాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం సాఫ్ట్గా అనేది బాగా ఉడికితే చాలా టేస్టీగా అనేది వస్తుంది. ముందుగా మనం యాలకుల పొడి అనేది మిక్సీలో ఆడి ఉంచుకోవాలండి. యాలకుల పొడి అనేది టేస్ట్కి చాలా హెల్తీ బాగుంటుందండి. బెల్లం కూడా మనం తురిమి ఉంచుకోవాలండి. చూడండి, పప్పు అనేది ఉడికిన తర్వాత ఇలా మెత్తగా అవ్వాలండి. ఇంత మెత్తగా అవుతే బొబ్బట్టు అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. దాంట్లోకి ముందుగా ఆడుకున్న బెల్లం అనేది 1 కప్పు, టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని వాటర్ అనేది లేకుండా శుభ్రంగా కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా వేసుకొని వీడియోలో చూపించినట్టు పేస్ట్ లాగా ఆడుకోవాలండి. పేస్ట్ చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. తర్వాత గ్యాస్ ఆన్ చేసి పాన్ మీద 2 టీ స్పూన్స్ ఆయిల్ నెయ్యి వేసి లో ఫ్లేమ్లో ఇప్పుడు ఏదైతే పేస్ట్ ఆడుకున్నా ఆ పేస్ట్ను బాగా కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న మిశ్రమం అనేది లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కలుపుతూ ఉంటేనే అడుగు పట్టకుండా ఉంటుందండి. కలపకుండా వదిలేస్తే అడుగు పట్టేస్తుందండి. ఇలా వాటర్ లాక్కునే విధంగా అలా కలుపుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ మిశ్రమాన్ని ఒక గంట వరకు చల్లార్చుకోవాలండి. చాలా చిన్న చిన్న ట్రిప్స్ ఫాలో అవుతే చాలా ఈజీ అండి. బొబ్బట్లు అనేవి చాలా ఏం కష్టం ఏం కాదు, చాలా చిన్న ట్రిప్స్ అంతే. ఇలా చల్లారిన మిశ్రమాన్ని చూడండి ఎంత గట్టిగా ఉందో. ఆరిన తర్వాత, చల్లారిన తర్వాత ఇలా ఉండలా చేసుకుంటే ఎంత సాఫ్ట్గా వచ్చింది చూడండి. నిమ్మకాయ సైజ్ అంత ఉండలు చేసుకుంటే సరిపోతుందండి బొబ్బటికి. ఎంత సాఫ్ట్గా వచ్చింది చూడండి.
ఈ ఉండలు అనేవి నిమ్మకాయ సైజు సరిపోతాయండి. నెక్స్ట్ ప్లాస్టిక్ కవర్ మీద 1 టీ స్పూన్ నెయ్యి వేసి బొబ్బట్టు అనేది జారే విధంగా పామాలండి. నెక్స్ట్ ముందుగా కలుపుకున్న మైదాపిండి ఉండని శుభ్రంగా కలిపి మళ్ళీ దాంట్లోంచి చిన్న ఉండ తీసి ఆ ఉండ అనేది ప్లాస్టిక్ కవర్ మీద పెట్టి మన మిశ్రమం ఏదైతే ఆడుకున్నామో పప్పు మిశ్రమం దాన్ని మధ్యలో పెట్టి నాలుగు వైపులా అమర్చి ఇలా గుండ్రంగా చేసుకోవాలండి. నూనె ఎంత ఎక్కువగా వేస్తే అంత సాఫ్ట్గా అనేది వస్తుందండి ఉండ అనేది. బొబ్బట్టు కూడా చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఇలా బొబ్బట్టులాగా మనం ఒత్తుకుంటూ ఉంటే చిన్నది కాకుండా పెద్దది కాకుండా మిడిల్ సైజులో బొబ్బట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీ ఇష్టం అండి. నాకు ఎందుకంటే నేను తక్కువ చేస్తున్నాను కాబట్టి నాకు మిడిల్ సైజులో ఉంటే సరిపోద్దండి బొబ్బట్టు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెయ్యండి, ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. నేను నా విధానంలో చేసుకుంటున్నాను అంతేగాని ఈ విధంగా చూపించిన విధంగా చేసుకుంటే బొబ్బట్టు చాలా క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ పాన్ మీద ఆల్రెడీ నెయ్యి వేసుకున్న లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి దాని మీద బొబ్బట్టు వేసి దాని చుట్టూ నెయ్యి వేసుకుని మధ్యలో వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకుంటూ బొబ్బట్టు అనేది పొంగే విధంగా చూసుకుంటూ చాలా బాగా కాల్చుకుని నెయ్యి ఎంత ఎక్కువగా వేస్తే అంత బొబ్బట్టు అనేది స్మెల్ కూడా బాగుంటుందండి. యాలకుల పొడి వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ వేపుతూ ఉంటే కాల్చుకోవాలండి. ఇలా వేయించుకున్న బొబ్బట్టు అనేది చూస్తూనే నోరు వేస్తుందండి. నేతి బొబ్బట్లు అనేవి రెడీ అయిపోయాయండి. చూడండి వీడియోలో చూపించినట్టు ఎంత క్రిస్పీగా టేస్టీ టేస్టీగా సూపర్గా ఉన్నాయండి. Thank you.